అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ నైంటీ వన్. అభయ్యి అంటే సామ్రాట్ అక్షర్ని ప్రేమిస్తున్నాడా మామ అని అడుగుతాడు. సుధాకర్ గారు ఆగి నీకేమనిపిస్తుంది అభయ్ అంటారు. అభయ్ అదే అర్థం కావడం లేదు మామ, ఎందుకని బుజ్జి సమాధానం చెప్పమన్నా కూడా చెప్పకుండా వెళ్ళిపోతున్నాడు అని అంటాడు. సుధాకర్ గారు ఎలాగో నువ్వు హైదరాబాద్ వెళ్తున్నావుగా, సామ్రాట్ నోటి నుండే సమాధానం విను అని అంటారు. అభయ్ నీకేమని అని అనగానే ఆయన నవ్వి, నా ఆలోచనలతో పని లేదు, ఎవరి మనసులో ఏముందో తెలుసుకోవటం ముఖ్యం. అపార్థాలు అనుమానాల నడుమ సాగే జీవితం సముద్రపు అలల్లో నడిచే పడవ లాంటిది, ఎప్పుడు మునిగిపోతుందో ఎప్పుడు బోల్తా పడుతుందో చెప్పలేంరా అని అంటారు. అభయ్ ఆలోచనలో ఉంటే సుధాకర్ గారు సీతయ్యకి చెప్పావా పొలం సంగతి అని అని అడుగుతారు. అభయ్ చెప్పాను మామ, అవసరానికి ఉంటుందనని డబ్బు కూడా ఇచ్చాను అని అంటాడు. సుధాకర్ గారు ఒక లక్ష రూపాయలు ఇవ్వాల్సింది, కూతురికి ఏదో ఫీజు కట్టాలన్నాడు అంటారు. అభయ్ అది బుజ్జి చూసుకుంది మామ, అందుకే నేను ఇంటి ఖర్చులకి ఇచ్చాను, అలానే పొలం వెళ్ళడానికని బండిచ్చాను అని చెప్తాడు. సుధాకర్ గారు ఇంతకీ నీకు వెళ్ళడం ఇష్టమేనా అని అని అడుగుతారు. అభయ్ బుజ్జి కోసం తప్పదు మామ, నా గురించి తను అత్తమామకి దూరంగా ఉండడం నాకు ఇష్టం లేదు, నేను రాను అన్నాను అన్నానని తను కూడా వెళ్ళను అంది, అందుకే తన కోసం ఒప్పుకున్నా, జరిగినవి మర్చిపోవడానికి కాస్త టైం పడుతుంది కదా మామ అని అంటాడు. సుధాకర్ గారు అది నిజమేలే, పావని అక్షర మీద ప్రేమతోనే అలా చేసింది కానీ నీ మీద ద్వేషంతో కాదులేరా, ఇప్పుడు తన తప్పు తెలుసుకుని మీ ప్రేమని పెళ్ళిని ఒప్పుకుని తనే మీ శోభనానికి ఏర్పాట్లు కూడా చేసింది అని అంటారు. అభయ్ నవ్వి అందుకే కొంచెం కష్టమైనా నా బుజ్జిని నాకు దగ్గర చేసిందనే ఆనందంతో బుజ్జి గురించి ఆలోచించి వెళ్తున్నా మామ అని అంటాడు. సుధాకర్ గారు అనవసరమైన ఆలోచనలు పెట్టుకుని నువ్వు బాధపడి నా కూతుర్ని బాధ పెట్టకు, ఆ శాంతి కూడా అక్కడే ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండు. ఆ పిల్ల చెప్పిందని ఈసారి పిచ్చి నిర్ణయాలు తీసుకుంటే నేనే నిన్ను చంపేసి నా కూతురికి ఇంకొక పెళ్లి చేస్తా అంటారు సీరియస్గా. అభయ్ అలాంటిది ఏమీ లేదు మామ, ఏమీ చేయలేనులే మామ, ఒకటికి రెండు సార్లు బుద్ధొచ్చింది, అలాంటిది మళ్ళీ మళ్ళీ అదే పొరపాటు ఎందుకు చేస్తా? అయినా నీ పిచ్చి కాకపోతే నీ దాకా రానిస్తుందా నీ కూతురు? అదే నన్ను చంపేస్తుంది, ఆల్రెడీ ఒకసారి టీజర్ చూపించిందిగా అంటాడు. సుధాకర్ గారు, ఇప్పుడు దారిలో పడ్డావు, నా కూతురు అంటే ఆ మాత్రం భయం ఉంది కాబట్టి ధైర్యంగా పంపించవచ్చు అని అంటారు. అభయ్, ఇద్దరికీ భలే సరదాగా ఉంది కదా, ఆడుకోండి బాగా అంటాడు ఉడుక్కుంటూ. సుధాకర్ గారు, సరే ఇంటికి వెళ్దాం పదా, వాళ్ళు నీకోసం వెయిట్ చేస్తూ ఉంటారు అంటుండగా ఎవరో ఒక అతను సుధాకర్ గారిని చూసి ఆయనతో మాట్లాడుతూ ఉంటాడు. అభయ్ ఫోన్ మోగుతుంటే, మామ నేను కాల్ మాట్లాడేసి వస్తా అని పక్కకు వెళ్తాడు. పది నిమిషాల తర్వాత అభయ్ సుధాకర్ గారు ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్ళగానే అక్షర వీళ్ళని చూసి, వచ్చారా, రండి, తినకుండా ఎక్కడికి వెళ్ళారు? పెదనాన్న మధ్యాహ్నం కోసం వండేశాను, సాయంత్రం కల్లా కాంతమ్మ వస్తానంది, త్వరగా టిఫిన్ తినేసి ట్యాబ్లెట్స్ వేసుకోండి. బావ ఇంటికి లాక్ వేసాను, నీకు కావాల్సినవన్నీ ప్యాక్ చేశాను, ఇంకేమైనా కావాలంటే అక్కడ తీసుకుందాం. పెదనాన్న కీస్ ఇక్కడ పెడుతున్నా, కాంతమ్మని తీసుకుని రోజు ఇల్లు క్లీన్ చేయమని చెప్పు అని చెప్తుంది. సుధాకర్ గారు అక్షర దగ్గరకు వెళ్ళి, ఎందుకంత హడావుడి పడుతున్నావు బంగారు తల్లి, నేను చూసుకుంటా కదా అని అనగానే అక్షర ఆయన్ని పట్టుకుని, నాకెందుకో భయంగా ఉంది పెదనాన్న, నిన్న నైటు శాంతి కాల్ చేసింది, మార్నింగ్ చూస్తే ఇలా అయ్యింది అంటూ చిన్నగా చెప్తుంది. ఆయన అక్షర వైపు చూసి, మాట్లాడావా అని అడుగుతారు. అక్షర, ఊహో ఫోన్ చూసుకోలేదు, పొద్దున్న చూశాను, ఇప్పుడు దాంతో మాట్లాడి మూడ్ స్పాయిల్ చేసుకోవటం ఎందుకని చేయలేదు అని అంటుంది. సుధాకర్ గారు ఆలోచిస్తుంటే అక్షర, ఇదంతా దానివల్లేనేమో అనిపిస్తుంది, అది నాకు చెప్పడానికి కాల్ చేసిందా లేక వేరే ఏదైనా కారణమా, అర్థం కావడం లేదు పెదనాన్న అని అంటుంది. సుధాకర్ గారు, జాగ్రత్తగా ఉండరా, నువ్వు అక్కడికి వెళ్ళాక నీకోసం వస్తుందేమో అని అంటారు. అక్షర, బావ మీద నాకు నమ్మకం లేదు పెదనాన్న, ఎప్పుడు ఎలా ఉంటాడో అని కొంచెం భయంగా ఉంది, మీరు నాతో రండి, నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది అంటుంది. సుధాకర్ గారు, సరే వెళ్ళి నా బట్టలు సర్దు అని చెప్తారు. అక్షర, thanks పెదనాన్న అని చెప్పి, బావా నువ్వు తినేసేయి అని చెప్పి సుధాకర్ గారు రూమ్కి వెళ్ళి ఆయన బట్టలు సర్దుతుంటే అభయ్ అక్షర వెనకే వెళ్ళి డోర్ లాక్ చేసి, ఏంటి ఇద్దరూ తెగ గుసగుసలాడుతున్నారు అని అని అడుగుతాడు. అక్షర, అన్నీ నీకు చెప్పాలా, మా తండ్రి కూతుళ్ళ మధ్య కూడా కొన్ని సీక్రెట్స్ ఉంటాయి బావగారు, కాబట్టి అన్నీ తెలుసుకోవాలనే ప్రయత్నం చేయకు అని అని అంటుంది నవ్వుతూ.
అభయ్ అక్షర్ని వెనక నుండి హగ్ చేసుకుని, మీ ఇద్దరు గురించి తెలుసుకోవాలని చూడంలే కానీ నీ గురించి మాత్రం ఇంకా కొంచెం ఎక్కువ తెలుసుకోవాలని ఉంది అంటూ అక్షర భుజం మీద తలపెట్టి తన చెవి మీద కొరికి ఛాన్స్ ఇస్తావా మరి అని అంటాడు. అక్షర తెలుసుకుంటూనే ఉన్నావు కదా బావా అంటుంది. అభయ్ అక్షర భుజం మీద నుండి చెంప వరకు ముద్దులు పెడుతూ ఇప్పుడు ఆ ఛాన్స్ ఇవ్వమంటున్నా అంటూ మత్తుగా మాట్లాడుతుంటే అక్షర్కి అర్థమయ్యి మోచేత్తో అభయ్ కడుపులో గుద్ది ఇంకొంచెం సేపు ఉంటే ఊరికి స్టార్ట్ అవుతాం, ఇప్పుడేంటి బావా ఇది అని అంటుంది. అభయ్ అక్షర్ని తన వైపు తిప్పుకుని, నేను ఫస్ట్ టైం కదా మీ ఇంటికి రావటం, నాకు అక్కడికి వెళ్ళాక అంతా కొత్తగా అనిపిస్తుంది కదే అని అంటాడు. అక్షర అయితే అంటుంది. అభయ్ ఇక్కడున్నంత ఫ్రీగా నేను అక్కడ ఉండలేను బుజ్జి, అక్కడ అడ్జస్ట్ అవటానికి నాకు టైం పడుతుంది, అందుకే ఈ ఒక్కసారి యాక్సెప్ట్ చేయి బుజ్జి ప్లీజ్ అంటూ గడ్డ నుండి గొంతు మీద వరకు పెదవులతో రాస్తూ రాస్తూ చెస్ట్ మీదకు వస్తుంటే అక్షర బావా ప్లీజ్, అందరూ ఇంట్లోనే ఉన్నారు, ఇలా పొద్దున్నే వాళ్ళందరి ముందు మనం ఇలా చేయటం కరెక్ట్ కాదు అంటుంది. అభయ్ డోర్ లాక్ చేసేసానులే బుజ్జి, వాళ్ళు ఈ స్టేజ్ నుండే వచ్చారు, వాళ్ళ తెలీదా ఏంటి అంటూ అక్షర నడుం మీద చెయ్యేసి దగ్గరకు లాక్కుని ప్లీజ్ రా ప్లీజ్ రా అని అడుగుతుంటే అక్షర మనసులో ఏమైంది బావకి ఈరోజు, ఈ పది రోజుల్లో ఒక్కరోజు కూడా ఇంతలా నన్ను కోరుకోలేదు, ఇలా అడగలేదు, నేను తన దగ్గరికి వెళ్ళి పక్కన పడుకునే వరకు నన్ను ఇబ్బంది పెట్టడు, ఆ టైంలో కూడా నాకు ఇష్టముందో లేదో అని తెలుసుకునే కానీ తన హక్కు చూపించలేదు, అలాంటిది ఇప్పుడు ఇంత మొండిగా కావాలి అనుకోవడం ఏంటి అని ఆలోచిస్తుంటే అభయ్ అక్షర్ని మంచమే కూర్చోబెట్టి తన్ని సరిగా పడుకోబెట్టి మీద కొరుకుతూ తన బయట కొంగుని తీస్తుంటే అక్షర అభయ్ చేతిని పట్టుకుని ఏమైంది బావా నీకు, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటుంది బాధగా. ఆ మాటకి అభయ్ సారీ అని చెప్పి అక్షర మీద నుండి లేచి వెళ్ళిపోతుంటే అక్షర వెంటనే పైకి లేచి కూర్చుని అభయ్ చేతిని పట్టుకుంటుంది. అభయ్ అక్షర్ చేతిలో నుండి తన చెయ్యి మెల్లగా విడిపించుకుంటూ బయటికి వెళ్దాం బుజ్జి అని వెళ్తుంటే అక్షర పరుగును వెళ్ళి అభయ్ని వెనక నుండి హగ్ చేసుకుని ఏమైంది బావా నీకు అని అడుగుతుంది. తనని అల్లుకున్న చేతుల మీద చేయి పెట్టి ఏం లేదు బుజ్జి, నువ్వు కంగారు పడకు, నేను బాగానే ఉన్నాను రా అని అంటాడు. అక్షర నాకు అలా అనిపించడం లేదు బావా అని అంటుంది. అభయ్ అక్షర వైపు తిరిగి తన్ని గట్టిగా హగ్ చేసుకుని నాకు చాలా భయంగా ఉంది బుజ్జి, ఎందుకో మనసంతా గందరగోళంగా ఉంది, నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోతావేమో అనే ఆలోచన ఎక్కువ అవుతుంది, అందరికీ నువ్వు కావాలి, అందరూ నాకంటే గొప్ప స్థానంలో ఉన్నారు అని అని చెప్తుంటే అక్షర, నీకేమైనా పిచ్చి పట్టిందా బావా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఇన్ని రోజులు లేనిది ఇప్పుడేంటి కొత్తగా అని అంటుంది కోపంగా. అభయ్, అవును పిచ్చే పట్టింది, ఒంటరివాడిని అవుతాను అనే ఫీలింగు నన్ను అలా చేస్తుంది. నేనెందుకు ఇంత వీక్గా ఉన్నానో నాకే తెలియదు, కానీ నాకు నువ్వు కావాలనిపిస్తుంది. అది నీకు ఇష్టం లేదని నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక వెళ్ళిపోతున్నా అంతే అంటాడు. అక్షర, అదే ఎందుకు ఆ భయం, నేను నిన్ను వదిలేస్తాను అని భయపడుతున్నావా అంటుంది అసహనంగా. అభయ్ చిరాగ్గా, బయటికి వెళ్దాం బుజ్జి అంటాడు. అక్షర, నేను అడిగిన దానికి నాకు సమాధానం కావాలి బావా అని అంటుంది. అభయ్, ఏం చెప్పాలి, నా ఇష్టానికి నువ్వు విలువ ఇవ్వనప్పుడు నేనేం చెప్పాలి, ఏం చెప్తే నీకు అర్థమవుతుంది అనని అరుస్తాడు. అభయ్ పిచ్చి ప్రవర్తనకి అక్షరకి ఏమీ అర్థం కావడం లేదు. అభయ్ అంత మొండిగా ఎందుకున్నాడో తెలియక అభయ్నే చూస్తుంటే అభయ్ అక్షర ముందు నిలబడలేక డోర్ తీసుకుని బయటకు వెళ్ళిపోతాడు. అక్షర వెనకే వచ్చి, పెదనాన్న కొంచెం పనుంది, ఒక గంటకి వెళ్దాం అని చెప్పి అక్కడే ఉన్న అభయ్ చేతిని పట్టుకుని లాక్కెళ్తుంది. అభయ్ బుజ్జి ఎక్కడికి అంటున్నా వినిపించుకోకుండా అభయ్ని ఇంటికి లాక్కెళ్ళి లాక్ ఓపెన్ చేసి లోపలికి లాక్కెళ్ళి డోర్ క్లోజ్ చేసి, ఏంటి బావా నీ ప్రాబ్లము, నా మీద నా ప్రేమ మీద నీకు ఇంకా నమ్మకం కుదరడం లేదా అని అడుగుతుంది. అభయ్, ఇప్పుడు ఇదంతా అవసరమా బుజ్జి, వెళ్దాం పదా అని అంటాడు. అక్షర, అనవసరం కాదు అవసరం, అయినా నేను ఇక్కడ మాట్లాడుతుంటే వెళ్దాం పదా అంటావేంటి బావా అని కోపంగా అడుగుతుంది. అభయ్, నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు అని అంటాడు. అక్షర, అది నా మొహం చూసి చెప్పావా అంటుంది. అభయ్, ఎటు చూసి చెప్పినా నా సమాధానం అదే అని అంటాడు. అక్షర అభయ్ని బెడ్రూమ్లో తీసుకెళ్ళి బెడ్ మీద కూర్చుని, నాకు ఇష్టమే బావా రా అని అంటుంది. అభయ్, నాకు ఇష్టం లేదు, ఇప్పుడు నాకు ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు అని అంటాడు. అక్షర, మరెందుకు ఇదంతా చేస్తున్నావు అని అడుగుతుంది. అభయ్, నేనేం చేశాను, నా ఇష్టాన్ని ప్రేమని చూపించినప్పుడు నువ్వు కాదు అన్నావు, ఇప్పుడు నాకు ఇష్టం లేదు అంతే, ప్రతిదానికి కారణాలు చెప్పాలా అని అంటాడు విసుగ్గా. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.